Hi friends, welcome back to Shri Varahi real estate properties and vehicles. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికల్స్ని కానీ, పొలాలను కానీ, స్థలాలను కానీ, ఇల్లు కానీ అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ వాటి యొక్క ఫోటోలు, వీడియోలు, వాటి పూర్తి వివరాలు అయితే వాట్సాప్ ద్వారా అయితే పంపండి. అయితే మీ ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే సేల్కి తీసుకురావడం అయితే జరిగింది. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్, ప్రైస్, లొకేషన్ పూర్తి వివరాలు అయితే ఈ వీడియో అయితే చెప్తాను. పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. నేను చేసే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మహీంద్రా కంపెనీకి సంబంధించిన 475 tractor XP plus tractor. ఇది మాన్యువల్ స్టీరింగు. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే 2022 మోడలు. ఈ ట్రాక్టర్ ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 5,40,000 అయితే చెప్తున్నాడు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది వరకు అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసి కోయిలకుంట్ల దగ్గర అయితే ఉండటం జరిగింది. నంద్యాల జిల్లా కోయిలకుంట్ల, ఆంధ్రప్రదేశ్. ఈ ట్రాక్టర్ పైన ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఏదైనా వెహికల్ ప్రైస్లో తగ్గేది ఉన్నా లేదంటే అదర్ డీటెయిల్స్ ఏమైనా తెలుసుకుని అయితే మీకైతే చెప్తాను. ఈ వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్.